హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు లేని వారికి శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డు లేని వారికి అయితే ఒక శుభవార్త అయితే చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతో కొత్త కార్డులను ఇచ్చే అంశంపై కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ ఈ పథకాన్ని వర్తింపచేయాలని ప్రభుత్వం యోచిస్తుందట. ఈ స్కీమ్లో ప్రస్తుతం 1670 రకాల చికిత్సలు అందుబాటులో ఉండగా త్వరలో మరో 100 చికిత్సలను చేర్చాలని నిర్ణయించినట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టిందండి. రేషన్ కార్డు లేని వారికి కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసే అంశంపై నిర్ణయం తీసుకుంది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.